Breaking news చూస్తున్న బ్రిటన్ పార్లమెంటు వేదికగా టీడీపీ ఎమ్మెల్యేకి ప్రతిష్టాత్మక విజనరీ లీడర్ అవార్డు లభించింది. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుకు వరించింది. అయితే ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఎమ్మెల్యే లండన్ వెళ్లలేకపోయారు. అయితే ఆయన తరపున యూకే ఎన్ఆర్ఐ టీడీపీ వ్యవహారాల నేత గోపాల్ అవార్డును అందుకున్నారు. బ్రిటన్ పార్లమెంటు విజనరీ అవార్డు సాధించిన ఏలూరి సాంబశివరావుకి సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందనలు చెప్పారు. అరుదైన గౌరవం దక్కించుకున్నారని ఆయనకు కితాబునిచ్చారు. అలానే మంత్రులు కె అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్, కొల్లు రవీంద్ర, డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి తదితరులు సాంబశివరావుకు ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. ఏలూరి సాంబశివరావు టీడీపీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. 2014 నుంచి వరుసగా 3 పర్యాయాలు పరుచూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ను మా ప్రతినిధి వాసుబాబు అందిస్తారు. వాసుబాబు.
రైట్ స్వప్న, యూకే వేదికగా తెలుగువాడి పేరు, తెలుగువాడి సత్తా మరొకసారి చాటి చెప్పారని చెప్పుకోవాలి. బ్రిటన్ పార్లమెంటు వేదికగా టీడీపీ ఎమ్మెల్యేకు అరుదైన గౌరవం దక్కింది. బ్రిటన్ పార్లమెంటు ప్రకటించే విజనరీ లీడర్ అవార్డును టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అయితే వరించింది. అయితే ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో యూకే ఎన్ఆర్ఐ టీడీపీ వ్యవహారాల ప్రతినిధి గోపాల్ అయితే ఈ అవార్డును తీసుకొని ఉన్నారు. అతని ఏలూరు సాంబశివరావుకి టీడీపీ తరఫున వ్యవహారాలను చూసే యూకే ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ అవార్డును అయితే తీసుకుని ఉన్నారు. అలాగే ఏలూరు సాంబశివరావు బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014 నుంచి 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి పర్చూరు నియోజకవర్గాన్ని కంచుకోటగా మలుచుకున్న ఏకైక ఎమ్మెల్యేగా ఏలూరు సాంబశివరావు అయితే నిలుస్తారు. ఇప్పటి వరకు బ్రిటన్ విజనరీ పార్లమెంట్ అవార్డు గెలుచుకున్న మొట్టమొదటి టీడీపీ ఎమ్మెల్యేగా కూడా ఏలూరు సాంబశివరావు అయితే ఉన్నారు. బ్రిటన్ విజనరీ పార్లమెంట్ అవార్డు సాధించిన ఏలూరు సాంబశివరావుకు సీఎం చంద్రబాబు నాయుడు ఫోన్లో అభినందనలు అయితే తెలిపారు. అరుదైన గౌరవం దక్కించుకున్న ఏలూరు సాంబశివరావుకు అరుదైన గౌరవం దక్కించుకున్నారని కితాబును అయితే ఇవ్వడం జరిగింది. స్వప్న.
Thank you Vasubabu.